ఈ వీడియో కంపల్సరీ ఫుల్గా చూస్తేనే అర్థమవుతుంది. ఆడపిల్ల పుట్టగానే మహాలక్ష్మి పుట్టింది అంటారు. కాసేపు అయ్యాక పోన్లే సెకండ్ టైం మగపిల్లాడు పుట్టేస్తారు అంటారు. స్కూల్ టైంలో బయటకెళ్ళి గట్టిగా నవ్వుకుంటూ ఆడుకుంటే ఆడపిల్లలంత గట్టిగా నవ్వకూడదు అంటారు. సరే అలా అన్నారు కదా అని ఏడుస్తూ ఉంటే మహాలక్ష్మి ఏడిస్తే ఇంటికి మంచిది కాదు అంటారు. కాలేజ్ టైంలో ఎవరైనా అబ్బాయి మనల్ని ప్రేమిస్తే మనం ప్రేమించకుండా ఉంటే యాసిడ్ అటాక్స్ జరుగుతాయి. పోనీ మనం ఎక్కువగా ప్రేమిస్తే వాడికి బోర్ కొట్టి వదిలేస్తాడు. పెళ్ళైన తర్వాత హస్బెండ్ని పిల్లల్ని చూసుకోవాలి అని ఇంట్లో ఉంటే ఖాళీగా కూర్చుంది అంటారు. అలా అని బయటికెళ్ళి వర్క్ చేస్తే పిల్లల్ని మొగుడిని పట్టించుకోలేదు అంటారు. ఇలా ప్రతి ఫేజ్ ఆఫ్ లైఫ్లో ఏదో ఒకటి అంటారు. కానీ విమెన్ స్ట్రాంగ్గా సక్సెస్ఫుల్గా ఉన్నారు అంటే నాన్నో, అన్నయ్యో, బెస్ట్ ఫ్రెండో, ప్రేమించిన అబ్బాయో, భర్త లేదా ఆఫీస్లో బాసో ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేసే ఉంటారు. Thanks to all the men who supported women and women who are strong and successful and especially women who are at home who made their men successful. వాళ్ళందరికీ హ్యాపీ విమెన్స్ డే. ఇంకా ఏంటి చూస్తున్నారు? మీ లైఫ్లో అలాంటి supportive man and successful women ఉంటే కింద కామెంట్ చేయండి. ఇంకా నచ్చితే వాళ్ళకి షేర్ చేసి ఒక thanks and proud of my girl అని చెప్పండి. Once again happy women's day.